అందరికీ నమస్తే. ఓం ఈరోజు వేదమంత్రము ఓం త్వావతే హీంద్రక్రత్వే అస్మి త్వావతో అవితుః శూరరాతౌ విశ్వేదహాని తన్వి తవిషీవ ఉగ్రవోకః కృణస్వ హరివో సమర్తీః. ఋగ్వేద మంత్రము భావార్థము. ఓ జగదీశ్వర, నీవు నా ఆత్మకు కూడా ఆత్మవు. చూడండి ఇక్కడ ఓ జగదీశ్వర అంటే ఈ జగత్తుకంతటికి ఈశ్వరుడైనటువంటి ఓ పరమేశ్వర, నీవు నా ఆత్మకు ఆత్మవు. అంటే నా శరీరంలో ఉన్నటువంటి ఆత్మకు ఆత్మ. ఈ విషయమును తెలిసిన తర్వాత నీ యొక్క ఆత్మీయ కర్మానుసారము చేయుటకు ప్రయత్నము కలవాడను అగుచున్నాను. ఎప్పుడైతే నేను పరమేశ్వరుడు నా ఆత్మకు కూడా ఆత్మ అని నేను తెలుసుకున్నానో అప్పటి నుండి నేను ఈ యొక్క ఆత్మీయ కర్మానుసారము చేయుటకు ప్రయత్నము కలవాడను అగుచున్నాను. అంటే ఆత్మ చెప్పినట్టు నడుచుకుంటున్నాను. నేను ఉదయము నుండి సాయంకాలం వరకు చేయునదంతయు నీ కొరకే చేయుచున్నాను. మనమందరము కూడా ప్రతిరోజు ఆ భగవంతుని పొందుటకే కదా ఇవన్నీ చేస్తున్నాము. ఈ యజ్ఞము, ధ్యానము, యోగాభ్యాసము, పూజలు, జపాలు, తపస్సు అన్నీ దేని కొరకు? భగవంతుని పొందడం కొరకే. ఓ శూరా పరమేశ్వర, నీవు సర్వ ప్రపంచ రక్షకుడవు. భగవంతుడు సర్వ ప్రపంచమును రక్షించేవాడు. నీ కొరకు కర్మ చేయుచుండుట వలన నీ రక్షణ కలవాడనైతిని. ఇక మనము భగవంతుని కొరకు కర్మలు చేస్తున్నాం. ఏమిటి? యజ్ఞము చేయడము, యోగాభ్యాసము, ఇవన్నీ భగవంతుని కొరకే. కావున ఆయన రక్షణ కలవాడము అయితిమి. నీతో సంబంధము స్థాపితమైనది. కానీ ఈ ప్రపంచ సంగ్రామము చాలా భయంకరమైనటువంటిది. మన కూడా మనం ఒక వేదమంత్రంలో చెప్పుకున్నాం, జీవన సంగ్రామము చాలా భయంకరమైనదని. అదే ఇక్కడ మళ్ళీ చెప్పబడతా ఉంది. ఈ యొక్క ప్రపంచ సంగ్రామము చాలా భయంకరంగా ఉంది. అయితే పాపము యొక్క ప్రబల శక్తులు నన్ను సమయము వచ్చినప్పుడు భయపెట్టుచున్నవి. ఆ యొక్క ఈ పాపం అనేటటువంటి ఒక ఉందే, అది ఒక ప్రబలమైనటువంటి శక్తి అంట. అది నన్ను భయపెడతా ఉంది.
ఆ సమయములో ఓ ఇంద్ర, వివేకమును కోల్పోయి నీ రక్షణను శక్తిని సర్వము మరచుచుందును. ఆ సమయములో ఎప్పుడు మన మనసులోకి పాప భావనలు వస్తాయో అప్పుడు ఆ వివేకం ఉండదంట. ఇంకా వివేకమును కోల్పోయి అయ్యో నన్ను పరమేశ్వరుడు రక్షిస్తున్నాడు కదా, పరమేశ్వరుని శక్తి రక్షిస్తుంది కదా, ఇదంతా మర్చిపోతామంట. అందుచే ఓ ఇంద్ర, నీవు నాలో ఉండి ఎల్లప్పుడూ ధరించుము. అందుచే నీవు నాలో ధరించి ఉండు ఎల్లప్పుడూ. నీ యొక్క దివ్యమైనటువంటి సేవతో పాటు నీ ఉగ్రతను, నీ యొక్క ఓజస్వితను నాలో ధరింపజేయుము. అప్పుడు ఈ ఆసురీ శక్తులు నన్ను భయపెట్టకుండును. ఎప్పుడైతే నీ దివ్యమైనటువంటి శక్తి నాలో ప్రవేశిస్తుందో అప్పుడు ఈ ఆసురి శక్తులు ప్రభావం ఉండదు అని భగవంతుడు చెప్తున్నాడు. అలా మనం కోరుకోవాలంట. లేకున్నచో ఈ యొక్క భయములతో సంశయములతో చచ్చిపోవుదును. ఒకవేళ నీవు అలా నాలో నీ దివ్యమైన శక్తులను ప్రసరింప చేయకపోతే ఇంకా నీ వివేకం ఉండదు మనిషికి. అప్పుడు ఏమైతుంది? వాడు సంశయంతో ఆ యొక్క దిగులుతో భయంతో చస్తాడంట. ఓ ఇంద్ర పరమేశ్వర, నన్ను ఈ మరణము నుండి రక్షింపుము. ఈ యొక్క ఏదైతే భయం ఉందో మరణం అనేటటువంటి భయం, ఆ భయం నుండి నన్ను రక్షించుము. నేను నీ నుండి మరి ఏమీయూ కోరను. ఇంకా నేను నీ నుండి ఏమీయూ కోరను. ఓ హరించువాడా, నీ జ్ఞానక్రియ బలక్రియారూప హరణములతో ఈ ప్రపంచమును ధరించి పోషించుచున్నావు. నన్ను నాశనము పొందనీయక నాలో స్థిర నివాసము చేయుము. నాలో స్థిరంగా నివాసం ఉండు అని ఈశ్వరుని రక్షణను మనం కోరుతున్నాం. అలా మనం భగవంతుని ఎప్పుడు మన హృదయములో మన ఆత్మలో మనం ధరింపజేసుకుంటే వాళ్లకు భయం అనేది ఉండదు, మరణ భయం ఉండదు. ఎందుకనగా ఆ పరమాత్మ నీ లోపల ఎప్పుడు ధరించి ఉన్నప్పుడు నీవు అలా గుర్తు పెట్టుకుంటే నీకు ఇంకా ఈ విశ్వములో పూర్తి రక్షణ అనేది ఉంటుంది, పరమాత్ముని యొక్క రక్షణ అని ఇక్కడ తెలియజేస్తాయి. ఎప్పుడైతే నీవు హృదయములో పరమాత్ముని యొక్క ఈ యొక్క దివ్యమైనటువంటి శక్తిని గుర్తించలేదో, అప్పుడు నువ్వు దాన్ని స్మరించకుండా వదిలిపెట్టినావో అప్పుడు వివేకం కోల్పోతావు. నీలో పాప భావనలు ఉద్బుద్ధమవుతాయి. దానితో సంశయము భయము ఇవన్నీ వచ్చి తొందరగా చస్తావు అని ఇక్కడ పరమేశ్వరుడు చెప్తున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే ఎల్లప్పుడూ మానవులందరూ ఆ పరమేశ్వరుని యొక్క శక్తిని మనం మన హృదయంలో ధరించాలా, ఎప్పుడు హృదయంలో పెట్టుకోవాలా. ఆ పరమాత్మ ఆత్మలకే ఆత్మ అని ఇక్కడ సృష్టికర్త అయినటువంటి ఈశ్వరుని యొక్క రక్షణ గురించి తెలియజేస్తున్నాడు. ఎవరికి రక్షణ ఉంటుంది? అతన్ని ఆత్మలో ఎవరైతే మానవుడు, ఎటువంటి మానవుడు ధరించుతాడో అటువంటి మానవునికి మాత్రమే రక్షణ పూర్తిగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా పరమేశ్వరుని రక్షణను ఈ విధంగా కోరవలెను అని చెప్పి పరమాత్ముడు మనకు ఈ మంత్రము ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. ఓం తత్ సత్.